తిరుమల లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీ వ్యవహారంపై సిట్ బృందం దర్యాప్తు వేగవంతం చేసింది. అరెస్టుల పర్వం కొనసాగుతుండటంతో తదుపరి చర్యలు ఎవరిపై అన్నది చర్చనీయాంశంగా మారింది. టీటీడీలోని కొందరి సహకారం లేకుండా ఇది జరగదన్న ఆరోపణలు వినిపిస్తున్న తరుణంలో ఆయా విభాగాల్లో గుబులు రేపుతోంది. ఈ నేపథ్యంలో సిట్ బృందం మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే టీటీడీ ఈఈ సుబ్రహ్మణ్యంను అరెస్ట్ చేసిన సిట్ తాజాగా మరో పదకొండు మందిని నిందితులుగా చేరుస్తూ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. పదకొండు మందిలో ఏడుగురు టీటీడీ ఉద్యోగులను సిట్ నిందితులుగా తెలిపింది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య టీటీడీ కొనుగోలు విభాగంలో పనిచేసిన జీఎంలతో పాటు సీనియర్, జూనియర్ అసిస్టెంట్ల పై సిట్ కేసు నమోదు చేసింది. గతంలో మార్కెటింగ్, ప్రొక్యూర్మెంట్ జీఎంలుగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి, మురళీకృష్ణలతో పాటు ఎస్వి గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డి పైన సిబిఐ సిట్ నమోదు కేసు నమోదు చేసింది. దీంతో త్వరలోనే మరికొంతమంది ఉద్యోగులను సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉండడంతో టీటీడీ ఉద్యోగుల్లో టెన్షన్ నెలకొంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైన లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి కేసులో సిట్ దర్యాప్తు చివరి దశకు చేరుకుంది. ఏడాది కాలంగా విచారణ జరుపుతున్న సిట్ బృందం భోలేబాబా డైరీ రసాయనాలతో నకిలీ నెయ్యి తయారు చేసి టీటీడీకి సరఫరా చేసినట్లు గుర్తించింది. మొత్తంగా అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి రెండు వందల యాభై ఒక్క కోట్ల మేర మోసానికి పాల్పడినట్లు సిట్ బృందం గుర్తించింది. భోలేబాబా డైరీతో పాటు ఏఆర్ డైరీ, మాల్గంగా వంటి సంస్థలు కూడా ఈ దందాలో పాలు పంచుకున్నట్లు సిట్ అధికారులు ఆధారాలు సేకరించారు. ప్రసాదం పవిత్రతను దెబ్బతీసి కల్తీ నెయ్యి వాడినట్లు పూర్తి ఆధారాలను కూడా సిట్ సేకరించింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితులుగా భావిస్తున్న భోలేబాబా ఎండీ, డైరెక్టర్లతో పాటు ఈ కేసులో ప్రమేయం ఉన్న పలువురిని అదుపులోకి తీసుకుని కీలక సమాచారాన్ని సేకరించింది. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కంపెనీలలో సోదాలు నిర్వహించి కీలక ఆధారాలను సేకరించింది.
ఈ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వద్ద పనిచేస్తున్న చిన్న అప్పన్నను కీలక సూత్రధారిగా కూడా సిట్ గుర్తించి అరెస్ట్ చేసింది. అతనిని కూడా విచారించి కీలక సమాచారాన్ని రాబట్టింది. అప్పన్నతో కలిసి కల్తీ నెయ్యి సరఫరాలో సుబ్రహ్మణ్యం కుట్రలకు పాల్పడ్డారని సిట్ కీలక ఆధారాలను సేకరించింది. కల్తీ నెయ్యి అని తెలిసిన కొనుగోళ్లకు అప్పటి జీఎం సుబ్రహ్మణ్యం ఆమోదం తెలిపినట్లుగా సిట్ గుర్తించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వ హయాంలో లడ్డు తయారీకి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోలకు పైగా కల్తీ నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్టర్లకు అనుమతించినట్లు గుర్తించారు. ఈ నకిలీ నెయ్యి విలువ సుమారు రెండు వందల యాభై ఒక్క కోట్లుగా తేలగా కిలోకు ఇరవై ఐదు రూపాయలు కమిషన్ తీసుకొని చిన్న అప్పన్నతో కలిసి సుబ్రహ్మణ్యం కాంట్రాక్టర్లను ప్రోత్సహించాడని తేలింది. దీంతో సుబ్రహ్మణ్యంపై కేసు నమోదు చేసి సిట్ అరెస్ట్ చేసింది. దీంతో త్వరలోనే ఈ కేసులో అసలు సూత్రధారులను సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉండడంతో ఈ కేసులో ప్రమేయమున్న టీటీడీ ఉద్యోగుల్లో టెన్షన్ నెలకొంది.